నువ్వే కాదు అందరూ ఆత్మలే అని గురువు చెప్పినప్పుడు నీ దృష్టి మరల్చుకోవాలి. వ్యక్తులుగా చూడకూడదు. అప్పుడు వ్యక్తులుగా చూస్తే కొన్ని బంధాలు ఏర్పడతాయి, కొన్ని కర్మలు ఏర్పడతాయి. అప్పుడు వాడు నా కులమోడు, వీడు నా మతమోడు, వీడు నా వాడు, వాడు మా ఊరోడు, వీడు మా రాష్ట్రమోడు. నువ్వు వ్యక్తులుగా చూసినప్పుడు దూరం పెరిగిపోతూ లేదు. ఎవరు ఎక్కడ పుట్టినా, ఏ కులంలో పుట్టినా, ఏ మతంలో పుట్టినా అందరూ ఆత్మలే. ఆ అనుభవం కోసం వాళ్ళు పుడుతున్నారు. ఏ మతమైనా గొప్పదే. నువ్వు మహాజ్ఞాని అయిన రోజున అన్ని మతాలు గొప్పవే అని ఒప్పుకుంటావు. నీకు ఇంకా జ్ఞానం రాకపోతే నా మతమే గొప్పది అను. మతములన్నీ చేరి మంచినే బోధించు, మతులు చెడ్డవైన మతమేమి చేశారా అన్నాడు ఒక మహాకవి. అన్ని మంచే చెప్పే, నీ మతి సరిగ్గా లేదు, అందుకే మా మతం గొప్ప మా మతం గొప్ప అని కొట్టుకుంటున్నాం. అందుకే శంకరాచార్యులు ఏం చెప్పారంటే, నీ జాతి ఏది అని అడిగితే మానవ జాతి అని చెప్పు. మన కుక్క జాతి కాదు, పంది జాతి కాదు, మానవ జాతి. నీ మతం ఏది అంటే అద్వైత మతం అని చెప్పు. నీ కులం ఏంటి అంటే ఆత్మ కులం అని చెప్పు. ఈ మూడు ఇప్పుడు నువ్వు గుర్తెట్టుకోవాలి. ఇదే చెప్పమనేవాడు శంకరాచార్యులు. ఆయన ఆ దృష్టితో ఉన్నాడు కాబట్టే ఇన్ని వేల సంవత్సరాలైనా ఇంకా మన దృష్టిలో చాలా ఆయన మించినోడు ఇంకా పుట్టలేదు. మరి అంత గొప్పగా బోధించాడు ఆయన. నువ్వు ఆ విధంగా బతకగలిగితే మూడో మెట్టెక్కినట్టే. మనందరము మానవ జాతే. ఈ కులం ఆ కులం ఆ కులం ఏ కులము కాదు. భగవంతుడి దృష్టిలో సృష్టిలో అంతా ఒకటే కులం, మానవులంతా ఒకటే జాతి. నువ్వు ఎక్కడ పాకిస్తాన్లో పుట్టు, అమెరికాలో పుట్టు, లండన్లో మానవుడే. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మనం మానవ జాతి. అంటే ఎందుకు మానవుడు అని మనం చెప్పుకుంటున్నాం అంటే, జ్ఞానం పొందడానికి, సాధన చెయ్యడానికి అర్హత ఉన్నది మానవ జాతికే, మిగతా దేనికి లేదు. అందుకని మనం అంతా మానవులు అనుకుంటే వాడు గుణాలు బట్టి చేయలేకపోవచ్చు, కానీ మానవుడిగా పుట్టిన ప్రతి వాడికి సాధన చేసే అర్హత ఉంది.